Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. ఈరోజు పాఠ్యాంశము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయములో నుండి ధ్యానించుకుందాము. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. ఆమెన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన కష్టార్జితము ఎక్కడికి పోతుంది? తాగుడు, మద్యపానాసక్తి వైపా, లేదా వ్యభిచారము వైపా, లేదా అప్పుల వైపా మన కష్టార్జితము పోతుంది? నేను ఒకటే చెప్పుచున్నాను, మనకందరికీ కూడా వర్తించే విధముగా ఉంటుంది. మనము వ్యభిచారము, విగ్రహారాధన, పాపము మానివేసుకొని ఎప్పుడైతే మనము మనము పని చేసుకుని ఉన్నామో అట్టి కష్టార్జితము మనము అనుభవించే వారిగా ఉంటాము. నీవు ధన్యుడవు, ధన్యురాలవు, నీకు మేలు కలుగును. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వేటగాని ఉరిలో నుండి పక్షి ఏ విధముగా అయితే తప్పించుకొని ఉన్నదో మన ప్రాణమును కూడా ఆ విధముగా తప్పించుకుంటాము. ఎప్పుడు వ్యభిచారము, విగ్రహారాధన, పాపము, దేవునికి విరోధమైన ప్రతిదీ కూడా మన నుండి తీసుకువేసి దూరపరుచుకున్నట్లయితే మనము వేటగా వేటగాడైనటువంటి సాతాను నుండి తప్పించుకుంటాము. ఉరి తెంపబడెను, మనము తప్పించుకొని ఉన్నాము. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి మనము చేయవలసింది ఏమిటంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడవాలి. అప్పుడే మనము ధన్యులముగా ఉంటాము. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఎప్పుడైతే మనము నిశ్చయముగా పాపము, వ్యభిచారము, విగ్రహారాధన మానివేసి ఉన్నామో, దూరపరుచుకున్నామో అప్పుడే మన పేరు జీవ గ్రంథమందు రాయబడి ఉంటుంది. కాబట్టి నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవించెదవు. నీవు ధన్యుడవు, ధన్యురాలవు, నీకు మేలు కలుగునుగాక. Amen. Praise the Lord. Word of God. Psalms chapter one twenty eight. For thou shalt eat the labour of thy hands. Praise the Lord. Amen. Before we also sinners cut it and Throw they. We also alcohol drinkers, cut it, throw it. Praise the Lord. After he goeth forth and weepeth, bearing seeds for after happy, happy shalt thou be, and it shall be well with thee. Praise the Lord. Amen. Our soul is escaped as a bird out of the snare of the fowlers. The snare is broken and we have escaped. Praise the Lord. Blessed is everyone that faith feareth Jehovah and walketh in the in his ways. Praise the Lord. For thou shalt eat the labor of thy hands. Praise the Lord. Amen. जय यीशु मसीह की। आज दिन की प्रभु वचन भजन संहिता एक सौ बीस पर आठवां अध्याय में है। तू अपनी कमाई को निश्चय खाने पाएगा। आमेन। यीशु मसीह की जय। कब हम कमाई निश्चय खाने पाएगा? हम सब पापी हो, पापी में पैदा हुआ, इसका उन सब पापों को दूर करना होगा। हम सब धूमपान हो, धूमपान को दूर करना होगा। हम सब शराब पीता हो, शराब को दूर करना होगा। तब हम सब और तेरा भला ही होगा। हम सब धन्य होगा। यीशु मसीह की जय। हमारा जीव पक्षी की नई चीड़ीमार के जाल से छूट गया। यीशु मसीह की जय। जला पद गया, हम बच निकले। यीशु मसीह की जय। क्या ही धन्य हो हर ये हर एक जो यहोवा का भय मानता है और उसके मार्गों पर चलता है। यीशु मसीह के जय। तू अपनी कमाई को निश्चय खाने पाएगा। आमेन। यीशु मसीह की जय। आमेन।